మానుకోట జిల్లా కేంద్రంలో గల గుమ్మడూరు, రామచంద్రాపురం పదమూడు, ఇరవై తొమ్మిదవ వార్డులలో బ్లెస్ అభ్యర్థి కోరిక బలరాం నాయక్ గెలుపు కోసం ప్రచారాన్ని నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి చుక్కల ఉదయ్ చందర్, రాష్ట్ర అధికార ప్రతినిధి కాటా భాస్కర్, స్థానిక రామచంద్రపురం వార్డు కౌన్సిలర్ బుజ్జి వెంకన్న. రాష్ట్ర అధికార ప్రతినిధి చుక్కల ఉదయ్ చందర్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెనాలి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉందని, తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు పార్లమెంట్ స్థానాల గెలుపు పొందే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక రూపొందించిందని, కావున కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే రాష్ట్రంలో అభివృద్ధి సాధ్యమవుతుందని, దేశం కూడా సస్యశ్యామలంగా ఉంటుందని అన్నారు.
ఈ పట్టణ పరిధిలోని ఇరవై తొమ్మిదో వార్డు, ముప్పై వార్డులలో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, బూత్ కమిటీ నాయకులు, వార్డు కమిటీ నాయకులు, యూత్ నాయకులు అందరుగా కూడా ప్రజల దగ్గరికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి, రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ ఆరు సంక్షేమ కార్యక్రమాలు, ఈ దేశంలో ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయినప్పుడు ఇందిరాగాంధీ కుటుంబం ద్వారా ఈ దేశానికి అభివృద్ధి జరిగినటువంటిది నాటి నుంచి నేటి వరకు మరి అది ఓన్లీ ఇందిరాగాంధీ కుటుంబం ద్వారానే సాధ్యపడుతుందని ఈ భారతదేశ ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే గత శాసనసభ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ ఓటర్లు, ప్రజలు, మరి సానుభూతి పరులు, మేధావులు అందరుగా కూడా ఆలోచించి ఆ రకమైనటువంటి తీర్పును మరి పోయినసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని, సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని అమలు చేస్తూ ఓటేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అదే ఉరవడి, అదే ఉత్సాహం, అదే బలాన్నిగా కూడా మరి ఈ ప్రాంత ప్రజలందరిగా కూడా చేతి గుర్తు వైపు, రాహుల్ గాంధీ వైపు ఆకర్షిస్తూ ఉన్నారు.